సామాజికంగా, వ్యక్తిగతంగా పీడితుల తరఫున అవిశ్రాంతంగా పోరాటం చేసి వారి హక్కులను కాపాడటమే ధ్యేయంగా కృషి చేస్తానని నూతనంగా నియమితులైన భారత మానవ హక్కుల సంరక్షణ రాష్ట్ర అధ్యక్షుడు గార సత్యనారాయణ పేర్కొన్నారు. మంగళవారం విజయనగరం రోటరీ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ మేరకు ఆయనకు సంస్థ జాతీయ అధ్యక్షుడు ఆర్ ప్రసాదరావు నియామక పత్రాన్ని అందజేసి బాధ్యతలను అప్పగించారు. ఈ సందర్భంగా పలువురు ఆయన్ను అభినందించారు.
I H R C Indo Human Rights Care సంస్థ యొక్క వ్యవస్థాపకులు అండ్ నేషనల్ చైర్మన్ గారైన శ్రీ రాజన్న ప్రసాదరావు గారికి, నేషనల్ జనరల్ సెక్రటరీ గారు రాజు గారికి, వివిధ జిల్లాల అధ్యక్షులకు, వివిధ హోదాల్లో ఉన్న అనేక మంది మన హ్యూమన్ రైట్స్ ఫ్యామిలీ మెంబర్స్కు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను అభిమానించి ఐహెచ్ఆర్సి ఫ్యామిలీలో మెంబర్సే కాకుండా సో నాపై అభిమానంతో ఎంతో దూరం నుంచి వచ్చి నా యొక్క ఆనందానికి కారకులైన నా సహచర మిత్రులకు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా యొక్క అంటే నా పొలిటికల్ కెరీర్లో పరిచయమైన పాత్రికేయులందరికీ, మిత్రులకి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో మన ఈ వేదికపై అనేక పెద్దలు మాట్లాడారు, అనుభవజ్ఞులు మాట్లాడారు. నేను ఈ హ్యూమన్ రైట్స్కి రావడానికి కారణం అంటే రాజకీయంగా కావచ్చు, గతంలో సామాజిక సేవ కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేసి ఉండొచ్చు. కానీ ఈ యొక్క సంస్థను స్థాపించింది ఆర్ ప్రసాదరావు గారు. ఈయన చేసింది ఉద్యోగరీత్యా ఆర్మీ, అంటే ఆయన ఉద్యోగ రీత్యా దేశాన్ని కాపాడారు. ఆ రోజు దేశ భద్రత కోసం, దేశం కోసం ఆయన ఉద్యోగం చేసి ఆఫ్టర్ రిటైర్మెంట్ ఆయన దేశ ప్రజల భవిష్యత్ భవిష్యత్తు కోసం, బాగు కోసం మళ్ళీ ఆయన సేవను కొనసాగిస్తున్నారు.
అయితే ఏదో చిన్న రాజకీయంగా ఒక చిన్న స్థాయిలో నేను ఉండేవాడిని, మీకు తెలుసు. దానికి అనుగుణంగా చాలామంది కులపరంగా కావచ్చు, ఇతరత్ర సంస్థల ద్వారా కావచ్చు, నాకు కొన్ని అవకాశాలు అయితే వచ్చాయి. మీరు మా దగ్గర జాయిన్ అవ్వండి, మా సంస్థలోకి రండి అని అనేక ఏళ్ళుగా వస్తున్నాయి. కానీ ఎందుకు నాకున్న ఏదో చిన్న ట్రాక్ నాకుంది, సేవ చేయాలంటే నేను చేస్తున్నాను కదా అని ఆలోచించి నేను దేనికి కమిట్మెంట్ అవ్వలేదు. సో కేవలంగా ఈ భారత మానవ హక్కుల సంరక్షణ యొక్క సంస్థలో జాయిన్ అవ్వడానికి మెయిన్ రీజన్ ప్రెసిడెంట్ గారు, I mean national chairman గారి యొక్క విధానాలు ఆనెస్టీ కాదండి. సో అనేక సంస్థలు చైర్మన్స్ ఉంటారు, నేషనల్ చైర్మన్స్, వాళ్ళ ఫోన్కు దొరకరు, అందరికీ తెలుసు, ఏం మాట్లాడాలో తెలియదు, ఎక్కడ ఉంటారో తెలియదు. కానీ ఈ యొక్క సంస్థలో నేషనల్ చైర్మన్ గారు అయ్యింది కూడా ఈ యొక్క సంస్థకి, ప్రజలకి, సమస్యల పట్ల పనిచేయడానికి ఆయన సంస్థలో సభ్యులతో సహా సమానంగా ఉంటారు. అవసరమైతే ఆయన చాలా స్థాయిని కూడా మర్చిపోయి ప్రజల యొక్క సేవ కోసం ఈ సంస్థ ద్వారా ఆయన చేస్తున్న కృషిని నేను గమనించి తెలుసుకొని ఈ యొక్క సంస్థకి నేను రావడానికి వచ్చాను. రావడానికి కారణం అదేనండి. అయితే చాలామంది చెప్పారు సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని. ఎన్నో సమస్యలు ఉన్నాయండి, అందరికీ తెలిసిందే. అయితే అర్బన్కి వెళ్ళి ఒకలాగా, రూరల్కి వెళ్ళి ఒకలాగా, స్లమ్స్కి వెళ్ళి ఒకలాగా, అనేక రకాలైన సమస్యలు మనం ఎలా సాల్వ్ చేయాలనేది అనేకులు చెప్పారండి. సో నా మాటగా నా మాటగా ఒక్క మాట అండి, మనం సమస్యలు సాల్వ్ చేయడానికి మన వంతు మనం కృషి చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళ మిగతా మిగతా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలంటే చేస్తూ వారి పిల్లల భవిష్యత్తుకి వారి పిల్లల భవిష్యత్తుకి మంచి చదువుని ఇవ్వగలిగితే మంచి చదువుని ఇవ్వగలిగితే అన్ని సమస్యలు కూడా ఆటోమేటిక్గా వాళ్ళు ఎదుర్కోగలరండి. చదువుతో చాలా సమస్యలు క్లియర్ చేసుకోగలరండి. దానికి కారణం జ్ఞానం. అందుకే ప్రతి ఒక్కరూ చదువుకు ప్రాధాన్యత ఇవ్వమని ప్రతి ఒక్కరికి చెప్పండి. ఎక్కడైతే స్లమ్స్ ఉన్నాయో ముందు అక్కడికి మనం వెళదాం, హ్యూమన్ రైట్స్ ద్వారా అక్కడికి వెళదాం, చదువుకున్న ఇంపార్టెన్స్ తెలియజేద్దాం. వాళ్ళకి చదువునివ్వగలిగితే, వాళ్ళు పూర్తిగా చదువుకుంటే భవిష్యత్ తరాలకి సమస్య అనేది లేకుండా ఎవరికి వారే ఎదుర్కొంటారండి. అయితే ఈ యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశాలు, ఎక్కడ ఇబ్బంది ఉంది, ఎవరికి అవసరం ఉంది, ఎక్కడ పేదరికం ఉంది, వాటిని నిర్మూలించాలి. అనేక రంగాలుగా డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, సో ఇతరత్ర ఏదైనా కావచ్చండి. అన్నీ ఒక అన్నీ ఒక ఛానల్లోకి తీసుకొస్తే అనేక సమస్యలు ఉంటాయి. వాటిని మనం ఎదుర్కోవాలి అంటే, భావితరాలకు అవి చేరువ కాకూడదంటే అందరూ నడుం కడదామండి, అందరూ నడుం కడదాం. సో ముఖ్యంగా ముగించే ముందు ఒక్క మాట అండి, మనం అన్నీ ఎదుర్కోవాలంటే మన తరం కాదు, మన తరతరాలు కాదండి. ప్రతి ఒక్కరిని చదివించండి, ఎడ్యుకేట్ చేయండి. వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి తెలుసుకొని సమాజంలో ఎలా ఉండాలో తెలియజేస్తారండి, తెలుసుకుంటారండి. చదువు చదవగలిగితే మనం అన్నీ ఇచ్చినట్టే.